దేవునికి స్తోత్రం. దయతో కూర్చోండి. ఈ సమయంలో మనం దేవుని యొక్క వాక్యాన్ని సంఘ ప్రార్థన నిమిత్తమై ధ్యానం చేద్దాం. దినవృత్తాంతముల మొదటి గ్రంథం ఐదవ అధ్యాయము పద్దెనిమిది నుండి ఇరవై రెండు వరకు మనం మార్చి మార్చి చదువుదాం. దినవృత్తాంతముల మొదటి గ్రంథం ఐదవ అధ్యాయము పద్దెనిమిది నుండి ఇరవై రెండు వరకు మనం మార్చి మార్చి చదువుకుందాం. రూబేనీయులలోను గాదీయులలోను మనుష్య అర్ధగోత్రపు వారిలోను బల్లెమును ఖడ్గమును ధరించుటకును అమ్మువేయుటకును నేర్చిన వారు యుద్ధమందు నేర్పరులై దండుకు పోదగిన వారు నలభై నాలుగు వేల ఏడు వందల అరవై మంది ఉండిరి.
వీరు హెత్తీయులతోనూ ఏతూరు వారితోనూ నాఫీషు వారితోనూ నోదాబు వారితోనూ యుద్ధము చేసిరి.
యుద్ధమందు వారు దేవునికి మొరపెట్టగా ఆయన మీద వారు నమ్మిక ఉంచగా ఆయన వారి మొర ఆలకించెను.
గనుక వారిని జయించుటకు వారికి సహాయం చేయ సహాయము కలిగెను. అర్గీయులను వారితో ఉన్నవారును వారి చేతికి అప్పగింపబడిరి. వారు ఏబది వేల ఒంటెలను, పశువులను, రెండు లక్షల యాభై వేల గొర్రెలను, రెండు వేల గాడిదలను, లక్ష జనమును పట్టుకొనిరి.
యుద్ధమందు దేవుని సహాయము వారికి కలుగుట చేత శత్రువులు అనేకులు పడిపోయిరి. తాము చెర తీసుకొని పోబడు వరకు రూబేనీయులు గాదీయులను మనుష్య అర్ధగోత్రపు వారును వీరి స్థానముల యందు కాపురముండిరి. ఇరవై
ఇరవై
ఇరవై వచనాన్ని మనందరం మరొకసారి చదువుకుందాము. యుద్ధమందు వారు దేవునికి మొరబెట్టగా ఆయన మీద వారు నమ్మిక ఉంచినందున ఆయన వారి మొర ఆలకించెను.
దేవునికి మొరపెట్టగా ఆయన మీద నమ్మిక ఉంచినందున ఆయన వారి మొర ఆలకించెను.
చాలండి. చదువుకున్న ఈ లేఖన భాగం చేరిరాగలిగిన మన హృదయాలకు ఈ రాత్రికాల విజ్ఞాపన నిమిత్తమై హెచ్చరికగా, పురికొల్పుగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ప్రేమగల దేవుడు చేయునుగాక. ఆమేన్. ప్రభు ప్రజలారా, ప్రభునందున్నటువంటి ప్రియమైన వాళ్ళారా, దేవుడు మన చేతిలో ఉంచిన అతి శ్రేష్టమైన ఆయుధము ప్రార్థనయే. పాత నిబంధనే కావచ్చు, కొత్త నిబంధనే కావచ్చు, మరి మన పితరులందరూ కూడా దేవునికి మొరపెట్టి ఆయన యందు నమ్మిక ఉంచి సహాయము పొందారు, విజయము పొందారు. ఇశ్రాయేలును దేవుడు ఏర్పరచుకున్నాడు గనక వాగ్దత్త దేశాన్ని వారికి స్వాస్థ్యముగా ఇస్తానని వాగ్దానం చేశాడు. నాయకులను నియమించి వాగ్దాన దేశం వరకు నడిపించాడు. కానీ పోరాటము లేనిదే ఏ స్వాస్థ్యమును వారు స్వతంత్రించుకోలేదు. రూబేనీయులు, గాదీయులు, మనుష్య అర్ధగోత్రపు వారు యోర్దాన్ నది దాటక ముందే యెహోవా జయించిన దేశం, వారికి విస్తారమైన పశువులు ఉన్నాయి గనక ఆ స్థలములో కాపురం ఉండడానికి ఇష్టపడ్డారు. యెహోషువ నాయకత్వంలో, మరి మోషే నాయకత్వంలో వారు ఆ స్థలాన్ని స్వాస్థ్యంగా పొందారు. కానీ యోర్దాను ఆవల ఉన్న కనాను దేశంలో మిగతా గోత్రాల వారికి స్వాస్థ్యము ఇవ్వబడింది. ఇది యెహోవా ఆనందించిన దేశమే, యెహోవా జయించిన దేశమే. కానీ సౌలు దినాల వరకు కూడా వారికి పోరాటం జరుగుతూనే ఉంది. ఇప్పుడు మనం చదువుకున్న లేఖనం సౌలు దినాలలో జరిగిన ఒక యుద్ధం. హగ్రీయులు ఎప్పుడూ రూబేనీయులను, ఆ మనుష్య అర్ధగోత్రపు వారిని, గాదీయులను రెచ్చగొడుతూ ఉండే ఉండేవారు, యుద్ధానికి కవ్విస్తూ ఉండేవారు. ఇక వీరు ముగ్గురు వాళ్ళను జయించడానికి వారు దేవుని మీద ఆధారపడ్డారు. ఆయన యందు నమ్మిక ఉంచగా వారి మొర ఆయన ఆలకించాడు. యుద్ధ దినమందు వారు యెహోవాకు మొరపెట్టిరి అని. ఈనాడు ప్రియులారా, మన పరిస్థితులు కూడా అలాగే ఉంటాయి. దేవుడు వాగ్దానాలు చేశాడు, స్వాస్థ్యాలు ఇచ్చాడు, కానీ స్వతంత్రించుకోవాలంటే మనకు యుద్ధం తప్పదు. మన జీవితం అంతా అనుక్షణం యుద్ధమే అన్నాడు ఒక భక్తుడు.
యుద్ధరంగంలోనే ఉన్నాం. అయితే మనం ఆయన యందు నమ్మిక ఉంచాలి, ఆయనకు మొరపెట్టుకోవాలి. శరీరులు మన శత్రువులు కాదు, కానీ అపవాది, వాని అనుచరులు, అంధకార శక్తుల ప్రభావాలు ఇవన్నీ కూడా మన శత్రువులే. మనం జయించడానికి మనకు ఆయన యందు నమ్మిక, ఆయనకు మొరపెట్టేటువంటి అనుభవం ఉంటే చాలు. నమ్మిక ఉన్నవాడు ఎలాగో ఆయనకు మొరపెడతాడు. మొరపెట్టుకున్న వారికి దేవుని సహాయం కలుగుతుంది. రెండవది, దేవుడు వారికి విజయము అనుగ్రహిస్తాడు, వారిని ఆనందపరిచేవాడిగా ఉంటాడు. రుబేనీయులకు అలాగే కలిగింది కాబట్టి విస్తారమైన కొల్ల సొమ్మును వారు సంపాదించుకున్నారు. శత్రువును జయించి వారు ఆనందపడిన వారిగా ఉన్నారు. ఈనాడు మన వ్యక్తిగత, కుటుంబ, సంఘ పరిస్థితుల్లో మనము ఆయన యందు నమ్మిక ఉంచుతున్నామా? ఆయనకు మొరపెడుతున్నామా? నమ్మిక ద్వారా దేవుడు ఈ కార్యాలను జరిగిస్తున్నాడు. నమ్మకం ఉంచితే దేవుడు మనకు సహాయుడై ఉంటాడు, విజయమును అనుగ్రహించేటువంటి వాడిగా ఉంటాడు. కీర్తనల గ్రంథం ఇరవై రెండవ కీర్తన ఐదో వచనం చదవండి. నాలుగు కూడా, ఇరవై రెండు నాలుగు ఐదు వచనాలు.
మా పితరులు నీ యందు నమ్మిక ఉంచిరి,
మా పితరులు నీయందు నమ్మికయుంచిరి,
వారు నీ యందు నమ్మిక ఉంచగా
వారు నీయందు నమ్మికయుంచగా
నీవు వారిని రక్షించితివి.
నీవు వారిని రక్షించితివి.
రక్షించి వారు నీకు మొరపెట్టిని
వారు నీకు మొరపెట్టి విడుదల నొందిరి.
నా విడుదల చెందిరి. నీ యందు నమ్మిక ఉంచిన
నీయందు నమ్మికయుంచి సిగ్గుపడకపోయిరి అని.
సిగ్గుపడకపోయిరి.
యెహోవా యందు నమ్మిక ఉంచడం వల్ల మనకు కలిగే ఆశీర్వాదం, జయం ఏంటంటే సిగ్గుపడకుండా దేవుడు మనల్ని నిలబెడతాడు. పితరులు ఆయన యందు నమ్మిక ఉంచారు, ఆయనకు మొరపెట్టారు, ఆయన వారిని రక్షించాడు, వారు సిగ్గుపడకుండా విడుదల కలగజేశాడు. ఎంత ఆశ్చర్యకార్యం! కాబట్టి మనకున్న పరిస్థితులలో ఆయన యందు నమ్మిక ఉంచి ఆయనకు మొరపెట్టుకునేటువంటి వారంగా ఉండాలి. ఇరవై ఐదవ కీర్తనలో కూడా మొదటి రెండు మూడు వచనాల వరకు సాయం చేయండి.
యెహోవా, నీ దిక్కునకు చూచి
నీ దిక్కునకు చూచి
నా ఆత్మ ఎత్తుకొనుచున్నాను.
నా ఆత్మను ఎత్తికొనుచున్నాను.
నా దేవా, నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను,
ఆ నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయకుము.
నన్ను సిగ్గుపడనీయకుము. నా శత్రువులు నన్ను గూర్చి
నా శత్రువులు నన్ను గూర్చి ఉత్సహింపనీయకుము.
ఉత్సాహింపనీయకుము. నీ కొరకు నేను కనిపెట్టుకుని వారిలో
నీ కొరకు కనిపెట్టుకొను వారిలో ఎవ్వడును సిగ్గునందడు.
ఎవడును సిగ్గునందడు. హేతువు లేకుండానే ద్రోహము చేయువారు సిగ్గుపడుదురు.
హేతువు లేకుండానే ద్రోహం చేయవారు సిగ్గుపడుదురు అన్నాడు. మరి రూబేనీయులే కాదు, యెహోషాపాతు కూడా శత్రువులు తన మీదికి వచ్చినప్పుడు ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. ఆయన ఒకటే అన్నాడు, నీవే మాకు దిక్కు అన్నాడు. ఇక్కడ కూడా కీర్తనాకారుడు నా ఆత్మను నీ దిక్కునకు ఎత్తుచున్నాను అన్నాడు. అదే ఆయన యందు నమ్మిక ఉంచిన విషయాన్ని తేట తెల్లం చేస్తూ ఉంది. నమ్మిక మొర ఒక నాణానికి ఉన్నట్టుగా ఇరువైపులా నమ్మకం ఉంచిన వాడు తప్పకుండా ఆయనకు మొరపెట్టి విడుదల పొందుతాడు, ఎన్నడూ సిగ్గుపడకుండా ఉంటాడు. ఆయన యందు నేను సందేహింపకుండా నమ్మిక ఉంచి ఉన్నాను అన్నాడు. కీర్తన ఇరవై ఆరు మొదటి వచనం కూడా మనకు ఆ మాట తెలియజేస్తుంది. కీర్తన ఇరవై ఆరు మొదటి వచన,
నేను యథార్థం.
నేను యథార్థవంతుడనై ప్రవర్తిస్తున్నాను,
నాకు తీర్పు తీర్చు.
నాకు తీర్పు తీర్చుము,
ఏమీ సందేహపడకుండా
ఆ ఏమియు సందేహపడకుండా ఆ యెహోవా యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను, నన్ను పరిశీలించుము అని.
యెహోవా యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను. పరిశీలించుము, నన్ను పరీక్షించుము, నా అంతరింద్రియములను నా హృదయమును పరిశోధించు.
నేను పరిశోధించుమంటున్నాడు. చూడండి, కీర్తనాకారుడు సందేహమేమీ లేకుండా ఆయన యందు నమ్మిక ఉంచాడు. యెహోవా యందు నమ్మిక ఉంచువారు సిగ్గుపడరు. యెహోవా యందు నమ్మిక ఉంచు వారికి దేవుని సహాయం కలుగుతుంది. యెహోవా యందు నమ్మిక ఉంచువారు విజయం పొందుతారు. యెహోవా యందు నమ్మిక ఉంచువారు ఆయనకు మొరపెట్టి విడుదల నొందేవారిగా ఉంటారు. యెహోషాపాతు జీవితంలో ఇవన్నీ కూడా మనం చూడగలుగుతాం. విశ్వాసంతో ముందే తన ప్రజలకు కూడా యెహోషాపాతు చెప్తాడు ఏంటంటే, ఏ యెరూషలేము కాపరస్తురాలా, యెరూషలేము నివాసులారా, యూదావారలారా, నా మాట వినుడి, మీ దేవుడైన యెహోవాను నమ్ముకొనుడి అని చెప్తా ఉంటాడు. అప్పుడు మీరు స్థిరపరచబడుదురు అన్నాడు. విజయం రాకముందే మంచి నిర్ణయం, తీర్మానం యెహోషాపాతు చేస్తూ వచ్చాడు. కాబట్టి ఈనాడు మన నమ్మిక, మన మొర మనకు విజయం ఇస్తుందని గుర్తిస్తున్నామా? శత్రువు ఎంత బలవంతుడైనప్పటికీ కూడా సందేహము లేకుండా ఆయన యందు విశ్వాసం ఉంచి మనం మొరపెట్టినప్పుడు ఇట్టి ఆశీర్వాదాలను మనం పొందుతాం. అంతేకాదు, యెహోవా యందు నమ్మిక ఉంచేవారు స్థిరపరచబడతారు. ఇక్కడ సిగ్గుపడరు అన్నాడు. రెండో విషయం ఏంటంటే యెహోవా యందు నమ్మిక ఉంచువారు స్థిరపరచబడతారు. నూట ఇరవై ఐదవ కీర్తన మొదటి వచనం. కీర్తన నూట ఇరవై ఐదు మొదటి వచనం.
యెహోవా యందు నమ్మికయుంచువారు
యెహోవా యందు నమ్మిక ఉంచువారు
కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె ఉండును.
కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే ఉంటారు అన్నాడు.
సీయోను కొండ.
తుఫానులు వచ్చినా, భయంకరమైన పరిస్థితులు ఏర్పడినా వారు కదలక నిత్యము నిలిచేటువంటి సీయోను కొండవలే స్థిరులగుతారు అని చెప్తా ఉన్నాడు. విశ్వాసమే లేదా నమ్మికయే మనము సిగ్గుపడకుండా చేస్తూ ఉంది. ఆ నమ్మికే మనల్ని స్థిరపరుస్తూ ఉంది మన జీవితాలలో. వాళ్ళు ఆత్మీయంగా స్థిరపడతారు, భౌతికంగా స్థిరపడతారు. భౌతికంగా అంటే ఈ లోకంలో వారిని దేవుడు ఈ లోక అక్కరలన్నీ అవసరతలన్నీ తీర్చి స్థిరమగేటట్టుగా చేస్తూ ఉంటారు. వారికి అన్ని సహాయాలు ప్రభు అనుగ్రహిస్తూ వస్తూ ఉంటాడు. కాబట్టి ఆయన యందు మనం నమ్మిక ఉంచి ఇలాంటి దీవెనలు పొందాలని కోరుతూ ఉన్నాడు. దేవుడు నిజమైన వాడు, వాగ్దానాలు నిజమైనవి, ఆయన ఎన్నడూ కూడా మాట తప్పడు. రూబేనీయులను ఎలాగైతే స్థిరపరిచాడో, యెహోషాపాతును యెరూషలేము కాపురస్తులను స్థిరపరిచాడో, మనల్ని కూడా ఆయన స్థిరపరుస్తాడు. నమ్మిక ఉంచేటువంటి వారు కదలక నిత్యము నిలిచే సీయోను కొండ, సీయోను కొండ నిత్యము నిలిచినట్టుగా మనం కూడా స్థిరమవుతాం. దావీదు ఒక సందర్భంలో ఏమనుకున్నాడంటే, నేనెన్నడూ కదల్చబడను అనుకున్నాడు. కానీ కదిలింపబడే పరిస్థితులు ఎదురవుతాయని అతను గుర్తించలేదు. కీర్తనలో ఆయన అంటాడు, నీవే దయగలిగిన పర్వతమును స్థిరపరిచితివి అన్నాడు. కీర్తన ముప్పై ఆరు ఏడు వచనాలు.
నేనెన్నడూ కదలనని
నేనెన్నడూ కదలనని
నా క్షేమకాలమున అనుకొంటిని.
నా క్షేమకాలమున నేను అనుకుంటిని.
యెహోవా, దయగలిగి నీవే నా పర్వతమును స్థిరపరిచితివి.
యెహోవా ఆ దయగలిగి నీవే నా పర్వతమును స్థిరపరచితివి అన్నాడు.
స్థిరపరిచి
దేవుడు స్థిరపరచకపోతే ఈ లోకంలో ఎవ్వరూ స్థిరపరలేరు. చదవండి అన్న.
నీ ముఖమును నీవు దాచుకున్నప్పుడు
నీ ముఖమును నీవు దాచుకొనినప్పుడు నేను కలత చెంది తిని,
నేను కలత చెందితిని. యెహోవా, నీకే మొరపెట్టితిని,
నీకే మొరపెడితిని, నా ప్రభువును బ్రతిమాలుకొంటిని అన్నాడు.
నా ప్రభువును బతిమాలుకొంటిని.
అప్పుడు పరిస్థితులను దేవుడు ఆశ్చర్యంగా మార్చాడు. దేవుడు ఆయనకు సహాయుడై ఉన్నాడు. అంగలార్పును నాట్యంగా మార్చాడు. గోనెపట్ట విడిపించి సంతోష వస్త్రాన్ని ధరింపజేశాడు అన్నాడు. కాబట్టి ఈనాడున్న కలతలు కలవరాలు ఒకవేళ దేవుని ముఖం మరుగైనందున మనకు కలుగుతున్నాయేమో. మన క్షేమకాలాలలో మనం మనకిష్టం వచ్చినట్టు తలంచకుండా నీవే నా పర్వతాన్ని స్థిరపరచువాడవని యెహోవా యందు నమ్మిక ఉంచితే మనం ఎంతో ధన్యులమవుతాం. కదలక నిత్యము నిలిచే సీయోను కొండ వలె ఉంటాం. దయగలిగి నీవే నా పర్వతమును స్థిరపరిచితివి అన్నాడు. కాబట్టి ప్రియులారా, ఈనాడు స్థిరత్వం కలగాలంటే యెహోవా యందు మనం నమ్మిక ఉంచాలి. యెహోవా యందు నమ్మిక ఉంచిన వాడు మొట్టమొదట సిగ్గుపడడు, రెండవదిగా అతడు స్థిరపడతాడు, మూడవదిగా సురక్షితంగా ఉంటాడు. సామెతల గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం. ఈనాడు ప్రపంచంలో ఎన్ని ప్రమాదాలున్నాయి, కనబడేవి కొన్ని అయితే కనబడనివి ఎన్నో. వీటన్నిటి నుంచి మనం తప్పింపబడాలంటే యెహోవా యందు నమ్మిక ఉంచి ఆ ధన్యతను మనము అనుభవించేటువంటి వారంగా ఉండాలి. ఇరవై తొమ్మిదవ అధ్యాయంలో ఇరవై ఐదవ వచనం,
భయపడుట వలన
భయపడుట వలన
మనుషులకు ఉరివచ్చు,
మనుషులకు ఉరివచ్చును,
యెహోవాయందు నమ్మికించువాడు
యెహోవా యందు నమ్మిక ఉంచువాడు ఆ సురక్షితముగా ఉండును అన్నాడు.
సురక్షితముగా నుండును.
భద్రతా కాపుదల ఆయనలోనే ఉంది. ఈనాడు మనం సురక్షితంగా ఉన్నామంటే ఆయన యందు నమ్మిక ఉంచిన కారణానే.
చూడండి, ఎంతోమంది ఎన్నో రకాల పరిస్థితుల గుండా వెళ్తున్నారు. కానీ కనబడని అంధకార శక్తుల ప్రభావం వారి మీద ఉంది. కానీ దేవుడు మనకు క్షేమం, సురక్షితను అనుగ్రహించారు. అందుకే చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను నేను చెక్కి ఉన్నాను అన్నాడు. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు అని దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. మిషనరీ పరిచర్యలో ఎంతగానో సువార్థీకరణలో ప్ర ప్రయాసపడిన దైవజనులు సాధు సుందర్ సింగ్ గారు ఒకసారి అత్యవసర పరిస్థితుల్లో ప్రయాణం చేయాల్సి వచ్చింది. పది నిమిషాలలో రైల్వే స్టేషన్కు చేరుకోవాలి. కానీ ఆకస్మికంగా వాతావరణం మారిపోయి భీకరమైన వర్షం రావడం మొదలుపెట్టింది. అప్పుడు ఆ వర్షంలో తడిచి స్టేషన్కు వెళ్ళడం ఇష్టం లేక ఆయన ఒక పక్కనే ఉన్నటువంటి చిన్న గుడిసె లాంటి దానిలోకి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. ఆయన పగలంతా పాదాచారుడిగా అనేక స్థలాలకు వెళ్ళి వాక్యం చెప్పి సువార్థీకరణ చేసి బాగా అలసిపోయి ఉన్నాడు. స్టేషన్కి వెళ్ళాలి కానీ ఇప్పుడు సమయం లేదని చెప్పి వర్షం తగ్గగానే వెళ్దామనుకున్నాడు. తన దగ్గర ఉన్న దుప్పటి సంచి ఆ కింద పరుచుకొని సంచిని తలగడగా చేసుకొని పడుకున్నాడు. ఇక బాగా అలసిపోయిన కారణం చేత ఆయనకి నిద్ర పట్టింది. ఏదో మధ్య తెల్లవారుతా ఉంటుండగా నీడ కనిపిస్తూ మెలకు వచ్చింది. మెలకు రాగానే చూశాడు ఏంటంటే తన తల పక్కన ఒక నల్లటి తాచుపాము పడిగ విప్పి ఉంది. ఎప్పటి నుంచి ఉందో ఆయనకు తెలియదు, కానీ అది కాటు వేస్తే ఆయన పరిస్థితి ఏంటి? వెంటనే ఒక్క ఉదుటిన లేచి అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ రైల్వే స్టేషన్కి వచ్చాడు. వచ్చి బెంచ్ మీద కూర్చున్నాడు. సంచి దుప్పటి అక్కడే వదిలేశాడు. రాత్రి తెల్లారిపోయింది, ఇంకా ట్రైన్ మిస్ అయిపోయింది. ఆయాసపడుతూ అలా కూర్చొని ప్రార్థన చేస్తూ ఉంటుంటే అతనికి మెల్లని స్వరం వినబడి, సుందర్, నువ్వు వెళ్ళి ఆ దుప్పటి ఆ సంచి తెచ్చుకో అని స్వరం వినబడింది. ఆ నల్లతాచును చూసి ముందే భయపడిపోయి గడగడ వణికిపోతున్నాడు. మళ్ళీ అక్కడికి నేను వెళ్ళాలా ప్రభువా, నాకు భయంగా ఉంది అని తనలో తాను అనుకున్నాడు. వెళ్ళడానికి సాహసి సాహసించలేకపోయాడు. కానీ మళ్ళీ స్వరం వినబడింది, అది నువ్వు చూసినప్పుడే అక్కడ ఉందనుకున్నావా? అది ఎప్పటి నుంచో అక్కడ ఉంది, అప్పటి నుంచి కూడా నేను నిన్ను కాపాడాను, ఎప్పుడు కూడా నేను నిన్ను కాపాడగలను అన్నాడు. అప్పుడు సుందర్ ధైర్యం తెచ్చుకొని అక్కడి నుంచి మళ్ళా ఆ గుడిసె దగ్గరికి వచ్చాడు. అక్కడ ఏ పాము కనబడలేదు. సంచిని దుప్పటిని తీసుకొని మరలా రైల్వే స్టేషన్కు చేరుకున్నాడు. మనకు కనబడే ప్రమాదాలు కొన్ని అయితే కనబడని ప్రమాదాలు ఎన్నో. రెప్పపాటున మనం నశిస్తాం. కానీ దేవుడు మనల్ని కాపాడుతూ కంటికి రెప్పలా భద్రపరుస్తున్నాడు. ఎంత కృతజ్ఞులమై ఉండాలి మనం. అందుకే మనం ఏ పని చేసినా మొదట ప్రభువుతో సమాధానపడాలి, సమాధానంగానే ఉండాలి, ఆయన్నే ఆశ్రయించాలి, ఆయన యందు నమ్మిక ఉంచాలి. అప్పుడు సురక్షితంగా మన గమ్యం చేరుతాం. మన మార్గంలో ఉన్న కీడులు, అపాయాలు, ప్రమాదాలన్నీ దేవుడు తప్పిస్తూ ఉంటాడు. అపవాది పన్నాగాలన్నీ కూడా ఆయన లయపరుస్తూ ఉంటాడు. మనకు అలాంటి అనుభవాలు ఉన్నాయా? యెహోవా యందు నమ్మకాన్ని స్థిరపరచుకుంటున్నామా? దేవుని వాక్యాన్ని నమ్మినవాడు ఎన్నడూ చెడిపోడు. ఆయన యందు నమ్మిక ఉంచుట వలన సిగ్గుపడం, ఆయన యందు నమ్మిక ఉంచుట వలన మనకు సహాయం కలిగి సురక్షితంగా ఉంటాం, స్థిరపడేటువంటి వారంగా ఉంటాం. మూడు అనుభవాలు. మొదటిది, ఆయన యందు నమ్మిక ఉంచితే సిగ్గుపడం. రెండవది, స్థిరపరచ స్థిరపరచబడతాం. మూడవది, సురక్షితంగా ఉంటాం. ఇంకా వీటితో పాటు దేవుని సహాయం మనం కలుగుతుంది. అన్ని విషయాలలో జయం పొందుతాం. దేవుని ఆశీర్వాదంతో జీవించగలుగుతూ ఉంటాం. కాబట్టి మన పితరులు ఆయన యందు నమ్మిక ఉంచారు, ఆయనకు మొరపెట్టారు, వారు రక్షించబడ్డారు, విడుదల నొందారు, సంతోషంతో తమ యాత్రను కొనసాగించారు. మనం కూడా అపేక్షిద్దాం, ప్రభువా నా నమ్మిక స్థిరపరచు, నువ్వు తప్ప నాకు ఆధారం ఎవ్వరూ లేరు, నా కార్యాలన్నీ నీవే నిర్వర్తించు, నా పితరుల వలె నీ మీద ఆధారపడుట నాకు నేర్పు అని అడుగుదాం. అప్పుడు ప్రభు మనకు సహాయపడతాడు, మన మనవి ఆయన ఆలకించి ప్రతిఫలం కలగజేస్తాడు. ఈ తలంపులను దేవుడు దీవించునుగాక. అందరూ తలలు వంచి కళ్ళు మూసుకోండి. మనం ప్రార్థనలోకి వెళదాం.